తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandhibatla శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఎప్పుడన్నా వీడియోస్ ఏమైనా చేద్దాము సందర్భాలు అనుకున్నప్పుడు శుభంగా ఉండేవి, ఏమన్నా పూజలు వాటి గురించి మాట్లాడేవాళ్ళం. కానీ ఒక 3-4 నెలలుగా ఎప్పుడైతే ఈ షడ్గ్రహ కూటమి తర్వాత ఏదో ఒక ఉపద్రవాలు వీటి గురించి మాట్లాడాలంటేనే భయం వేస్తుందండి. అంటే ఇప్పుడు జరిగిన పరిస్థితులు
ప్రపంచవ్యాప్తముగా చెప్పుకోవాలంటే అసలు ఏ రోజు కూడా సంతోషంగా లేని రోజు అని చెప్పవచ్చు.
అస్సలు లేవండి. అప్పటి నుంచి అయితే లేము. ప్రకృతి వైపరీత్యాలు ఇంత దారుణంగా ఉంటాయా, అసలు కారణాలు ఏంటంటే జ్యోతిష పరంగా మాట్లాడుకుందాం. లేటెస్ట్గా అంటే ఇప్పటికిప్పుడు జరిగినవైతే జపాన్ అలాగే రష్యా ఎంత తీవ్రంగా ప్రకృతి వైపరీత్యాలకి గురయ్యాయో అందరికీ తెలిసిందే. సునామీ పసిఫిక్ మహాసముద్రంలో అసలు ఆ అలలు అవి చూస్తుంటే ఎంత భయం వేస్తోంది. దానికి తోడు భూకంపాలు ఎంత తీవ్రంగా అవి దెబ్బతిన్నాయి ఆ ప్రాంతాలన్నీ కూడా.
భూకంపాలు.
జన నష్టం, ప్రాణ నష్టం అన్నీ ఉన్నాయి, ఆస్తి నష్టం కలిగింది. అసలు ఊహించినట్టుగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతగా జరుగుతుందని. అంటే ఈ ప్రభావాలన్నీ షడ్గ్రహ కూటమి అలాగే చూడాలా, ఇంకా మున్ముందు ఎలా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు?
మనము ఈ గ్రహ సంచార మార్పు జరుగుతున్నటువంటి కారణం రోజున అంటే 29 మార్చి రోజున షడ్గ్రహ కూటమి ప్రభావం ఒకటి, సూర్యగ్రహణం ఒకటి, తర్వాత శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశం చేయడం, అలాగే ఆ సందర్భంలోనే కుజస్తంభన కూడా కలిగి ఉండడం, ఇన్ని కారణాల రీత్యా మనం చెప్పుకోవడం జరిగింది.
అవును
ఇది చాలా అసహజమైనటువంటి విధానంలో మార్పులు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తముగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, ఖచ్చితంగా ఎదుర్కొంటాము అనే ఉద్దేశంతోనే మనం వీడియో చేసాం, మీతోనే చేసాం ఆ వీడియో.
అవును చెప్పున్నారు జులైలో కూడా జరగబోతోంది ఏదో అని,
ఉంటాయి ఈ యొక్క ప్రభావము దాదాపుగా 4 నుంచి 6 నెలల వరకు కూడా గ్రహణ ప్రభావం ఉంటుందని చెప్పాము. చాలామంది కామెంట్స్లోనమ్మా అంటే అజ్ఞానంతో చేసి ఉంటారు అంతవరకే తప్ప వాళ్ళకి ఏం లేదు, ఎవరికి చెయ్యాలని ఉండదు. అంటే గ్రహణం మనకు సంబంధించింది కాదు, ఎక్కడో అమెరికాలో జరుగుతున్నటువంటిది, కెనడా యూకేలో ఉండేది, మనకు లేదు కాబట్టి మనకి ఏమొస్తాయి, ఇదంతా ట్రాష్, ఏదో 4 రాళ్ళు వెనకేసుకోవడం కోసం మాటలు మాట్లాడుతున్నారు అని.
మనకి లేదు కదా అనే.
కానీ శాస్త్ర ప్రభావం ఎప్పుడు కూడా గొప్పదేనమ్మా. ఇదేదో చెప్తున్నామంటే అది మన గొప్పతనం అని కాదు, ఈ దీని వెనకాల అమ్మవారు వాక్కు రూపంలో అందించినటువంటిదే. గ్రహ సంచార రీత్యా గత చరిత్రలో పరిశీలన చేసి తద్ఫలితంగా చెప్పినటువంటి విధానాలే, వివరణలే ఆ రోజున నిజమయ్యాయి. ఏం చెప్పుకున్నాం? ప్రధానంగా ప్రకృతిలో విపత్తులు అన్నప్పుడు ఈ షడ్గ్రహ కూటమి అనేటువంటిది ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా అశాంతి నెలకొంటుంది, అగ్ని కీలలు ఎగిసిపడతాయి, సునామీలు వచ్చే ప్రభావం ఉంది, భూకంప తీవ్రతలు వచ్చేది. ఇందులో ఏది తప్పిందమ్మా?
అన్నీ జరిగాయండి.
అన్నీ నిజమయ్యాయి. అన్నీ వరుసపెట్టి 29 మార్చి నుంచి ఇప్పటి వరకు, భవిష్యత్తులో ఇంకో 2 నెలల వరకు కూడా తప్పదు, ఇంకా తప్పదు.
ఇంకా 2 నెలలు ఉందా గురువుగారు?
మధ్యలో కూడా ఈ గ్రహ సంచార ప్రభావం, కుజ సంచార ప్రభావము, శుక్ర సంచార ప్రభావం అనేటువంటిది ఉన్నప్పుడు స్త్రీపరమైనటువంటి ఇబ్బందులు సమాజంలో పెరుగుతాయని కూడా మనం ఈ మధ్య ఒక నెల కిందట వీడియోలు చేశాం. అంటే స్త్రీలు అసహజమైనటువంటి అసాధారణ రీతిలో ఆలోచించడం, కట్టుకున్న భర్తల్ని కన్న బిడ్డలని వదిలేసుకోవడం, ఘాతుకాలకి పాల్పడడం అనేటువంటివి, ప్రకోపాలకి సంబంధించినటువంటివి చర్యలు చేయడం అనేటువంటి చెప్పుకున్నాం. అవే ఇప్పుడు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా, ఏ పేపర్ తిరిగేసినా, అసలు ఈ సోషల్ మీడియాలో ఏది చూసినా, ఇన్స్టా, ఫేస్బుక్ ఏది చూసినా ఎక్కడో ఒక చోట పలానా స్త్రీ ఇలా చేసింది, పలానా స్త్రీ ఈ విధంగా మోసపోయింది అనేటువంటి వార్తలే వింటున్నాం. ముఖ్యంగా ఈ షడ్గ్రహ కూటమి తదనంతరం అగ్నిపర్వతాలు బద్దలైన సందర్భాలు ఉన్నాయి. అగ్ని కీలలు అంటే దాన్ని ఏ రకంగా మనం చూసాము, యుద్ధ వాతావరణం ఎదుర్కొంటామని చెప్పామా, కుజుడు స్తంభించినటువంటి కారణం చేత చాలా దేశాలలో యుద్ధ వాతావరణం ఉంది. అప్పటి వరకు స్తబ్దుగా ఉన్నటువంటి ఉక్రెయిన్ రష్యా యుద్ధం మళ్ళీ మొదలైంది.
మళ్ళీ స్టార్ట్ అవ్వడం చూసాం.
అలాగే ఇజ్రాయెల్ గాజా నుంచి మారి ఇప్పుడు యూదుల నుంచి మారి ఇప్పుడు ఇరాన్ వైపు కూడా వెళ్ళగలిగింది యుద్ధం.
అదొకటి. అవును
ఇవన్నీ కూడా అలాగే చాలామంది కొట్టేసేసారు, మన భారతదేశానికి సంబంధమే లేదన్నారు. కానీ కట్ చేస్తే 26వ తారీఖు, 23వ తారీఖు ఏప్రిల్ అనుకుంటా, పెహల్గాం దాడి మన భారతదేశానికే వచ్చింది కదా. కొంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. మన భారతదేశం కూడా యుద్ధాన్ని చేసింది. అలాగే సునామీల ప్రభావం ఉంటుందని కూడా చెప్పాం. ఇప్పుడు చూస్తున్నటువంటి రష్యా సంబంధించి, అమెరికా సంబంధించి, జపాన్ సంబంధించి చూస్తే పసిఫిక్ మహాసముద్రం చుట్టూ కూడా ఇది కేంద్రీకృతమయ్యింది ఆ యొక్క ప్రభావం అని చెప్పి 2 నెలల కిందట మనం క్లియర్గా పసిఫిక్ మహాసముద్రం చుట్టూ ఈ ఇబ్బందులు ఉంటాయని మనం చెప్పడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు జరుగుతున్న వాస్తవ పరిణామాలు అవే ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే భూకంపాలు వస్తాయని చెప్పాం. ఒకే రోజు జపాన్లో 1031 సార్లు భూమి కంపించిన సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
కాబట్టి ఇన్ని విధాలుగా ప్రకృతి ప్రకోపాలకి గురవ్వడానికి గల కారణం ఒకే సంవత్సరంలో రోజుల వ్యవధిలోనే శని గురువు మారడం, అలాగే రాహుకేతులు మారడం, షడ్గ్రహ కూటమి, కుజస్తంభన, సూర్యగ్రహణం. అంటే కేవలం సూర్యగ్రహణమే కాదమ్మా, పాల్గొన మాసంలో అంటే మనకు శాస్త్ర ప్రకారం ఏంటంటే ఒక నెలలో, అంటే నెల అంటే ఇక్కడ మనకు తెలుగు సంస్కృత మాసాల్లో 2 గ్రహణాలు కనుక ఏర్పడితే తదనంతరం ఉత్పాతాలు బాగా పెరుగుతాయి ప్రపంచవ్యాప్తంగా.
మనకి పాల్గొన మాసంలో అలా వచ్చాయి కదండి, కరెక్ట్,
పాల్గొన మాస పౌర్ణమికి చంద్రగ్రహణము, అమావాస్యకి సూర్యగ్రహణం, తదనంతరం 6 నెలల వరకు దాని ప్రభావం ఉంటుంది అని చెప్పాం.
ఏర్పడ్డాయి అట్లా. ఎంత ఇది.
ఇప్పటి వరకు ఉంటూనే ఉంది. నిన్న మొన్న చూసుకుంటే రష్యా ప్రభావము ఇంకానమ్మా ప్రభావం మాత్రం ఇంకా 2 నెలలు 22 సెప్టెంబర్ వరకు దీని ప్రభావాన్ని చవి చూడక తప్పదు.
అవును. 2 నెలలు. అమ్మో.
మళ్ళీ ఉంటాయమ్మా. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మనం చూసుకుంటే అంటే గ్రహ సంచారాన్ని మనం ఇక్కడ గమనించుకోవాలమ్మా.
ఇప్పుడు ముందుగా తెలుసుకోవచ్చా అండి? అంటే ప్రాంతం కూడా తెలుస్తుందా మనకి ఎక్కడ ఎఫెక్ట్ ఉంటుంది?
ప్రపంచవ్యాప్తంగానమ్మా ప్రాంతం కంటే కూడా కుజుడు కన్యారాశిలో స్థితి పొంది ఉన్నాడు. ఆ కారణం చేత ఒక మాధ్యమికమైనటువంటి చరిత్రకారుల యొక్క అభిప్రాయం ప్రకారము కన్యారాశి భారతదేశానికి వర్తిస్తుంది అని చెప్పి కొంతమంది మకర లగ్నమని, స్వాతంత్రం వచ్చింది కాబట్టి వృషభ లగ్నమని, లేదు కన్యాలగ్నం భారతదేశానికని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. కాబట్టి కన్యారాశిలోనే కుజుడు స్థితి పొంది ఉన్నాడు. ఈ కారణం చేత ప్రధానంగా మనకు ఇబ్బందులు ఎదుర్కోక తప్పదమ్మా. ఎందుకనంటే నేను రీసెర్చ్ చేసి ఉన్నాను కూడా, దీని ప్రభావం వలన కొంత ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటాము అంటే ఇక్కడ చూడండి, జూలై 13 నుంచి 2 అక్టోబర్ వరకు కూడా శని వక్రీకరించి ఉన్నాడు.
మళ్ళీ వెనక్కి.
జూలై 13వ తారీఖు రోజున వక్రీకరించి ఉన్నటువంటి సందర్భం. ఆ కారణం తదనంతరమే కదా మొత్తం ప్రపంచవ్యాప్తముగా భూకంపాలు అనేటువంటివి వచ్చాయి జపాన్లో జూలై 13 తర్వాతనే. తర్వాత 28 జూలై నుంచి 12 ఆగస్టు వరకు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కుజ సంచారం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, 28 జూలై నుంచి అంటే 12 ఆగస్టు వరకు దాదాపుగా 14 రోజుల పాటు దీని ప్రభావం వలన కుజుడు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఏం జరుగుతుంది అని అంటే పాలకుల యొక్క వైఫల్యాలు ప్రభావం వలన ప్రజలు అశాంతికి గురవుతారు.
ఓ, ఈ అనర్థాలు ఉన్నాయి.
ఇది జరుగుతుంది. పాలకులు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, వాళ్ళు వెలువడించినటువంటి అభిప్రాయాల వల్ల కావచ్చు, ఇబ్బందులు అనేటువంటివి తప్ప ప్రజల్లో అశాంతి ఖచ్చితంగా ఉంటుంది. హెజిటేషన్, పీపుల్ హెజిటేషన్ అనేది వస్తుందమ్మా. ఆ తప్పుడు నిర్ణయాల వల్ల ప్రపంచవ్యాప్తంగా సమస్యలు వస్తాయి. ఇప్పుడు ఎవరు సంతోషంగా ఉన్నారు? అన్ని ప్రభావం. అలాగే 13 ఆగస్టు నుంచి 2 సెప్టెంబర్ వరకు హస్తా నక్షత్రంలో కుజుడు ఉంటాడు. దీని ప్రభావం వలన జలప్రలయాలు ఎక్కువగా అవుతాయి. మనకు వాతావరణ సంబంధించినటువంటి విధానంగా చూసుకుంటే 13 ఆగస్టు నుంచి 2 సెప్టెంబర్ వరకు జలప్రలయాల ప్రభావంతో ప్రపంచంలో చాలా చోట్ల ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు.
మళ్ళీ చూస్తా ఉంటారా? అంటే సునామీ లాంటివి వస్తాయండి
వస్తాయమ్మా ఖచ్చితంగా సునామీ లాంటివి అనేటువంటివి రాక తప్పదు.
అక్టోబర్ వరకు
అలాగే 3 సెప్టెంబర్ నుంచి 12 సెప్టెంబర్ వరకు చిత్త 1, 2 పాదాలలో కుజుడు సంచారం చేస్తూ సప్తమ కేంద్రంలో 90 డిగ్రీస్లో శని చేత వీక్షించబడుతూ శని కుజుల యొక్క పరస్పర వీక్షణ ప్రభావం వల్ల మళ్ళీ భారతదేశం ఏదో ఒక చిన్నపాటి యుద్ధం దాటడం లేదా భారతదేశము కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడము పక్క దేశాల నుంచి
జరగచ్చు అంటారు.
తప్పదమ్మా.
ఇప్పుడు గ్రహణం కూడా ఉంది కదండి సెప్టెంబర్ 7వ తారీఖున.
భాద్రపద పౌర్ణమి, భాద్రపద మాసం పౌర్ణమి చంద్రగ్రహణం, అలాగే సెప్టెంబర్ 7 అని అంటున్నారు. మరి 3 సెప్టెంబర్ నుంచి 12 సెప్టెంబర్ వరకు చిత్త 1, 2 పాదంలో కుజ సంచారం జరుగుతున్నప్పుడు శని కుజుల యొక్క ప్రభావం ఏంటంటే గ్రహయుద్ధము అని
12 మధ్యలో ఉంది కదండి టైం.
ఓ.
శని కుజులు కలిసి ఉన్నా, శని కుజులు వీక్షణ చేస్తూ ఉన్నా ఏంటనంటే ఎక్కడో గ్రహయుద్ధం జరుగుతుంది అని. అది మనకు ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. భూకంపాల రూపంలో కావచ్చు, శని మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మళ్ళీ వక్రీకరించి వాయురాశిలో ఉన్నటువంటి రాహుతో సంయోగం చెంది ఉంటాడు కాబట్టి వాయు ప్రమాదాలు, అలాగే ఈ జల ప్రమాదాలు తప్పవమ్మా.
అవునండి. సంభవించే అవకాశం ఉందంటారు.
ఎప్పటి వరకు? 12 సెప్టెంబర్ వరకు. 13 సెప్టెంబర్ నుంచి 22 సెప్టెంబర్ వరకు మళ్ళీ కుజుడు వాయురాశిలో, శని కూడాను వాయురాశిలో, అంటే వక్రీకరించి జలరాశిలో ఉంటూ వాయురాశిలో ప్రభావాన్ని కూడా చూస్తున్నటువంటి కారణం చేత తప్పవమ్మా.
రివర్స్ ఉంటారు.
22 సెప్టెంబర్ వరకు ఈ రకమైనటువంటి ఇబ్బందులు ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కోక తప్పదు, తప్పదు, తప్పదు. దైవానుగ్రహమే తరుణం దీనికి తమ్ము
మరి ఏం చేయమంటారండి? మనం ఏమైనా చేయొచ్చా? చేసే అవకాశం ఉందా?
ప్రతి మనిషి కూడానమ్మా. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ప్రపంచవ్యాప్తముగా ఎవ్వరూ సంతోషముగా లేరు. ప్రతి చోట ఈ రకమైన ఏదో ఒక ఇబ్బంది, విపత్తులు అనేటువంటివి తప్పవు. కేవలం మనం మాత్రమే బాగుండాలని కాదమ్మా, ప్రపంచవ్యాప్తముగా కూడా బాగుండాలని కోరుకోవాలి. ఈ కారణం చేత వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా సకల లోకాలకి కూడాను అధిపతి మృత్యుంజయుడు ఆ పరమేశ్వరుడు. ఆ మృత్యుంజయుని యొక్క పాదాలు పట్టుకోవడం, మృత్యుంజయ స్తోత్రము, కాలాన్ని శాసించేవాడు కాలభైరవుడు కాబట్టి కాలభైరవాష్టక పారాయణం, యమ బాధల నుంచి తొలగించేవాడు యముడు కాబట్టి యముని ఆరాధన చేస్తూ ఉండడం, పితృదేవత ఆరాధన చేస్తూ ఉండడం, ఈ నాలుగు ఎవరైతే చేస్తారో వాళ్ళకి సమస్యలు అనేటువంటివి ఉండవు. అంటే ఇప్పుడు ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి డిస్కషన్లోనమ్మా ప్రపంచవ్యాప్తముగా వచ్చేటువంటి ఇబ్బందుల గురించి. కానీ ఈ ప్రపంచంలో మనము జీవిస్తున్నాం, కేవలం ఎక్కడో జరుగుతుంది, ఎక్కడో ఇబ్బందులు వస్తాయి కదా అని చెప్పి మనకేం కాదు కదా అనుకోకూడదమ్మా. ఎందుకంటే మనం కూడా ప్రపంచంలో ఒక భాగము కాబట్టి ప్రతి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ప్రతి వ్యక్తి తమ పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి వ్యక్తి ఎటువంటి అపాయాలకి గురి కాకుండా, కేవలం ప్రకృతి విపత్తులనే కాదు అనేక విధాలుగా మారణ హోమాలు జరుగుతాయి కాబట్టి వాటి బారిన పడకుండా మనము, మన కుటుంబము, మన ప్రాంతము, మన దేశము, మన రాష్ట్రము రక్షింపబడాలంటే ఈ దేవతా ఆరాధన ప్రతి ఒక్కళ్ళు ప్రతి నిత్యము చేయవలసిందేనమ్మా, తప్పదమ్మా. దైవానికి లోబడి జీవించాలి. నేను గొప్ప, నాకేం కాదులే, నాకు భగవంతుడు ఉన్నాడు, నా వెనకాల, నా పక్కన ఉన్నాడు, నా ముందున్నాడు, నడిపిస్తాడు అనుకోవడం వెర్రిబాగుల మనస్తత్వమే తప్ప నిరంతరం దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ఇంట్లో ఏమి పూజలు ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఆడంబరంగా ఏమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన నోటి నుంచి మనం రోజు పాటు నిత్యం ఒక పావుగంట కేటాయిస్తే చాలమ్మా దేవతారాధన. ఇంతకు మించి ఏం కావాలి? ఏదో ఒక సందర్భంలో మనం చేసిన పూజ నిష్ఫలము కాదు, ఫలవంతమై తీరుతుంది. కాబట్టి చక్కగా ఇటువంటివి 22 సెప్టెంబర్ వరకు ఇటువంటి ప్రమాదాలు ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. మనం ప్రపంచాన్నే దృష్టిలో పెట్టుకోదు, కుటుంబమే మన కుటుంబమే మన ప్రపంచం అన్నప్పుడు, మన సభ్యులే మన ప్రపంచమైనప్పుడు వాళ్ళు బాగుండాలని కోరుకునే ఉద్దేశంతో ఇప్పుడు చెప్పబడినటువంటి పరిహారాలు కనుక వాళ్ళు చేసుకున్నట్లయితే తప్పకుండా వాళ్ళకి చాలా మటుకు సమస్యలు నివారణ అవుతాయి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఒక నెల తర్వాత చూడండి వాళ్ళ జీవితంలో ఎన్ని మార్పులు వస్తాయో. అది
అలా చక్కగా చెప్పారండి. నిజమే, ఓపికతో ఉండాలి, దైవనామస్మరణ చేస్తూ ఉండాలి.
చేయాలి.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.